హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీరమాచనేని జగపతి బాబు గారి గురించి మాట్లాడుకుందాం. జగపతి బాబు గారి పుట్టిన తేదీ పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పన్నెండున జన్మించారు. వీరి తండ్రి గారి పేరు విబి రాజేంద్ర ప్రసాద్, నిర్మాత, దర్శకుడు. ఫస్ట్ వీరిది మచిలీపట్నం. వివి రాజేంద్ర ప్రసాద్ గారు నిర్మించిన సింహ స్వప్నంలో నటించారు జగపతి బాబు గారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయింది. తర్వాత అడవిలో అభిమన్యుడు. పంతొమ్మిది వందల తొంభై రెండు పెద్దరికం సినిమాలో హీరోగా నటించారు. అప్పటి నుంచి ఆయన కెరీర్ మొదలయ్యింది. జగపతి బాబు గారు డబ్బింగ్ ఆర్టిస్టు మరియు వ్యాఖ్యాత. జగపతి బాబు గారు స్టార్ హీరోగా అప్పట్లో బాగా లేడీ ఫాలోయింగ్ ఎక్కువగా ఉండేది. శోభన్ బాబు గారి తర్వాత జగపతి బాబు గారు అని చెప్పుకునేవారు అప్పుడు. జగపతి బాబు గారు నూట డెబ్బై పైన చిత్రాల్లో నటించారు. ఆయన ఎన్ని భాషల్లో నటించారో చెప్తాను. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడం. జగపతి బాబు గారు నాలుగు ఫిలింఫేర్ అవార్డులు, ఏడు రాష్ట్ర నంది అవార్డులు, రెండు వేల పదకొండులో టిఎస్ఆర్ లలిత కళా పరిషత్ ద్వారా సినిమా రంగానికి చేసిన కృషికి కళాభూషణ్ అవార్డు అందుకున్నారు. జగపతి బాబు గారు ఎంతమంది దర్శకులతో పనిచేశారో చెప్తాను. ఆయన తండ్రి గారు విబి రాజేంద్ర ప్రసాద్, వి మధుసూదన్ రావు, కోడి రామకృష్ణ, ఎస్వి కృష్ణారెడ్డి, రామగోపాల్ వర్మ, కృష్ణవంశీ, ఈవీవి సత్యనారాయణ, గుణశేఖరు, చంద్రశేఖరు, Eleti Siva, A M Ratnam, K V Raghavendra Rao, Radhamohan, Mohan Raju, J D Chakravarthy, Boyapati Srinu, Trivikram Srinivasu, Srinu, Shailesh, K S Ravikumar, Sukumar, Prashanth Neel. ఇంతమంది దర్శకులతో పనిచేశారు జగపతి బాబు గారు. ఆయన నటించిన కొన్ని సినిమా పేర్లు చెప్తాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సింహస్వప్నం, పంతొమ్మిది వందల తొంభై రెండు పెద్దరికం, పంతొమ్మిది వందల తొంభై మూడు గాయం, పంతొమ్మిది వందల తొంభై నాలుగు శుభలగ్నం. ఈ సినిమా తిరిగే లేదండి, చాలా బాగుంటుంది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరు మావి చిగురు, శుభాకాంక్షలు, అంతఃపురం, మనోహరు, సినా లెజెండ్. రెండు వేల పద్నాలుగు కాడి నుంచి ఆయన విలన్ పాత్రలో నటించారండి. లెజెండ్, ఆయనకిద్దరు, అరవింద సమేత, అసాధ్యుడు, జాబిలమ్మ పెళ్ళి, సామాన్యుడు, శివరామరాజు, దొంగాట, హనుమాన్ జంక్షన్, రంగస్థలం, సలార్, లక్ష్యం, ఆపరేషన్ దుర్యోధన, టక్ జగదీషు, శ్రీమంతుడు, పెళ్ళైన కొత్తలో, జై బోలో తెలంగాణ, హోమం, నాన్నకు ప్రేమతో, ఫ్యామిలీ సర్కస్, పెళ్లి పందిరి, పెదబాబు, మహర్షి, శ్రీమంతుడు, అడవిలో అభిమన్యుడు, ఇలా అనేక సినిమాల్లో నటించారండి జగపతి బాబు గారు. ఇవండి జగపతి బాబు గారి గురించి నాకు విష తెలిసిన విషయాలు. జగపతి బాబు గారి సినిమాలు అంటే ఎంతమందికి ఇష్టం అండి? ఆయన నటన చాలా బాగుంటుందండి. ఫ్యామిలీ సర్కస్లో నా నటన బాగా నచ్చింది నాకు. ఇదండి. ఆయన తర్వాత విలన్ పాత్రలో కూడా ఆయన చాలా బాగా నటించారు. మంచి పేరు కూడా వచ్చింది జగపతి బాబు గారికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.